కూటమి ప్రభుత్వంలో మైనార్టీల ఆస్తులకు రక్షణ లేకుండా పోయిందని వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆరోపించారు. చినకాకాన్లో అంజుమన్ సంస్థకు చెందిన 71 ఎకరాల స్థలం ఇండస్ట్రియల్ పార్కు పేరుతో దోచుకునే ప్రయత్నం చేస్తున్నారని చెప్పారు. తొలుత లీజుకి ఇచ్చిన తరువాత ఆక్రమించి దోచుకునే ప్రయత్నం చేస్తున్నారని అన్నారు. ఇందులో మంత్రి లోకేష్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్, ఎమ్మెల్యే నసీర్ పాత్ర ఉందని చెప్పారు. దీనిపై న్యాయ పోరాటం చేస్తామన్నారు. గుంటూరులో మంగళవారం ఫాతిమా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆమె ఘాటు వ్యాఖ్యలు చేశారు. ప్రజల ఆస్తుల్ని దోచుకొని అక్రమంగా సంపాదించుకునేందుకు మాత్రమే నసీర్ రాజకీయాల్లోకి వచ్చారని ఆరోపించారు.
అందరికీ అస్సలాము అలైకుం తెలియజేసుకుంటూ, ఈరోజు మరి గత 3-4 డేస్ నుంచి జరుగుతున్న ఇష్యూ గుంటూరు తూర్పు నియోజకవర్గంలో మరి బయటికి రాకుండా దాదాపుగా సంవత్సరం నుంచి వెనకాల గోతులు తవ్వుతూ మైనారిటీల్ని మరి వాళ్ళ రాజకీయంగా కానీ లేకపోతే మైనారిటీల్ని పెరగకుండా వాళ్ళకి సంబంధించిన మైనారిటీలకు సంబంధించిన ప్రాపర్టీస్ని ఈ కూటమి ప్రభుత్వం మరి అమ్మే విధంగా ఈరోజు అంజుమన్ ఇస్లామియా మరి దానికి సంబంధించిన మంగళగిరిలో చిన్నకాకాణిలో దాదాపుగా 71 ఎకరం చూసుకుంటే అంజుమన్ ప్రెసిడెంట్గా, అలాగే వక్ఫ్ బోర్డ్ దానికి డైరెక్టర్గా, మరి అలాగే మైనారిటీ దానికి అసెంబ్లీలో ఒక చైర్పర్సన్గా ఇన్ని ఉంటే ఈరోజు నిజంగానే మైనారిటీలకి మంచి చేస్తాము అని నిలబడి రాజకీయాల్లో నేను వచ్చింది ప్రజలకి మంచి చేయటానికి, ప్రజల వాళ్ళ మంచి కోసమే, వాళ్ళ సంక్షేమం కోసమే, వాళ్ళ అభివృద్ధి కోసమే అని చెప్పి రాజకీయాల్లో వచ్చి మరి ప్రతిపక్షంలో 5 సంవత్సరాలు అంటే ఆయన ఎమ్మెల్యే అవ్వటానికి ఎందుకు అనుకుంటున్నారు? ఇక్కడ క్లియర్ కట్గా ఇప్పుడు దాకా నిజంగానే గుంటూరు తూర్పు నియోజకవర్గ ప్రజలు మోసపోయారు, అలాగే పిచ్చోళ్ళు అయ్యారు. ఈ విధంగా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఆయన అంజుమన్ ప్రాపర్టీస్ ఏంటండి ఇండస్ట్రియల్ పార్క్కి వెళ్తుంది, మీరు ఎలా ఒప్పుకుంటారు, చేస్తారు, మీకు సంబంధించిందే కదండి, మీరు ఏంటంటే నాకు తెలియదు అసలు. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎంత చక్కగా ఎమ్మెల్యే తిప్పికొట్టారంటే నాకు తెలియదు, అయ్యో నేను కనుక్కుంటాను అంట. అరే బాబు, నువ్వు ఒక ఎమ్మెల్యేవి, నీకు తెలియకుండా ఏం జరిగిద్ది? అంజుమన్కి నువ్వు ఒక ప్రెసిడెంట్వి, నీకు తెలియకుండా ఏం జరిగిద్ది ఇక్కడ అసలు? అంటే మమ్మల్ని పిచ్చోళ్ళు చేతి కాన్స్టిట్యుయెన్సీలో 70 ఎకరాలు ఎక్కడ ఒకే బిట్ లేదు. మరి ఈ వీళ్ళ కన్ను ఎప్పటి నుంచో ఉంది. వాళ్ళ గతంలో 14 నుంచి వాళ్ళ 19 ఉన్నప్పుడు వాళ్ళకి ఆ కన్ను ఉంది. కానీ అప్పుడు ఏంటంటే కొత్తగా ఫామ్ అయింది స్టేట్, వాళ్ళు ఏదో సంథింగ్ వేరే డైవర్ట్ అయ్యారు. కానీ ఇప్పుడు ఇక్కడ ఉన్న పెమ్మసాని గారు పెమ్మసాని గారు వాళ్ళ తమ్ముడు రవి, వీళ్ళిద్దరూ, రవి వెనక నుంచేమో మొత్తం సెంట్రల్ లెవెల్గా అంతా చూసుకుంటూ ఉంటాడు. ఫిబ్రవరి నుంచి మొత్తము దీని గురించి ప్లాన్, యాక్షన్ ఏం చేయాలి ఏంటి అని చెప్పి నిజంగా మైనారిటీలను అయితే పిచ్చోళ్ళు చేస్తున్నారు. ఈ స్టేట్లోనే పిచ్చోళ్ళు చేస్తున్నారు. మరి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే కానీ లేకపోతే పెమ్మసాని గారు కానీ, నేను ఒకటే అడుగుతాను సార్ మిమ్మల్ని, మీరు ఈ ప్రాపర్టీస్ అనేవి ఏదైనా కూడా 70 ఎకరాలు అనేది ఫైనాన్షియల్ లేకపోతే మీరు ఇండస్ట్రియల్ పార్క్ పెడుతున్నారు అని అంటే there should be a some, అంటే దాన్ని మీరు అసెంబ్లీలో పెట్టాలి, ఆమోదించాలి, దాని గురించి దాని ప్రొసీడింగ్స్ చాలా ఉంటాయి. అవన్నీ లేకుండానే డైరెక్ట్ టెండర్కి ఎలా పిలుస్తారు? టెండర్కి ఎలా పిలుస్తారు? ఆ ప్రాపర్టీస్ వల్ల ఎంతోమంది పేదవాళ్ళు బతుకుతున్నారు, ఎంతోమంది చదువుకుంటున్నారు. ఒకవేళ ఆ ప్రాపర్టీస్ పోతే, ఆ ప్రాపర్టీ చేయి జాతి పోతే మైనార్టీలకి సంక్షేమానికి అసలు మీరు ఇవ్వరు. ఇలాగా అంజుమన్ సంస్థ వాళ్ళు చేస్తున్న మరి వాళ్ళ త్యాగం వల్ల ఎంతో మంచి జరిగింది. అక్కడ ఒక మంచి లైబ్రరీ కానీ లేకపోతే అన్నీ క్రియేట్ చేద్దాము అని చెప్పి జస్ట్ ఆయన చెప్పారయ్యా. చెప్పినందుకు అసలు ఎంత రాద్ధాంతం చేశారంటే యాక్షన్ ఆ రోజుల్లో ఆయన ఒక్కసారి ఆయన పేజో లేకపోతే ఆయన యాక్షన్ చేసిన ఒక్కసారి చూడండి, మైనార్టీలు తెలుసుకోండి. ఈ ఎమ్మెల్యే ఆయన పదవిని తీసుకొని ప్రజల్ని మోసం చేయటానికి, ప్రజల ఆస్తులు తీసుకోవడానికే, అలాగే ఈ వక్ఫ్ బోర్డ్ ఆస్తులు కానీ ఈ రోజు కాసులు నింపుకోవడానికి ఉన్నాడు తప్ప దేనికి పనికి రాకుండా పోయాడు. అలాగే పెమ్మసాని గారు కూడా అదే పరిస్థితి. సార్ మీరు కోట్ల ఆస్తి ఉన్నోళ్ళు, ఎందుకు సార్ మైనారిటీలువి మీకు? సార్ ఎందుకు సార్ మా ప్రాపర్టీస్ మీద బతుకుతారు? ఎవరికి హక్కు కాదు, ఏ వ్యక్తికి హక్కు కాదు, అది మైనారిటీలు అందరికీ అది ఒక ప్రాపర్టీ. ఉన్న చిన్న కొన్ని కొన్ని ఉన్న ప్రాపర్టీస్ దానివల్ల ఎంతోమంది పేదవాళ్ళు చదువుకుంటున్నారు. మీరు చెప్పిన మాటలు మేము ఉచితంగా నేను స్కూళ్ళు కడతాను, నేను హాస్పిటల్ కడతాను, నేను మంచి సంక్షేమం కోసం కడతానని చెప్పిన మాటలన్నీ పోయి ఈరోజు మా ప్రాపర్టీస్ మీద పడుతున్నారే. నేను ఒక్కటి అడుగుతాను, ఇవి ప్రతి ఒక్కరితే వచ్చి సపోర్ట్ చేయండి, పార్టీలకు అతీతంగా వచ్చి సపోర్ట్ చేయండి. మనం అందరం కలిసికట్టుగా ఆ వక్ఫ్ బోర్డ్ అలాగే అంజుమన్ ల్యాండ్ని కాపాడుకుంటాం తప్ప మీరు ఎవరైనా కావాలంటే ఎమ్మెల్యే గారండి, మీరు ఇంకా better to leave this politics. ఎందుకనంటే పనికిరాదు మీకు పాలిటిక్స్, ఏంటంటే జేబులు నింపుకోవడానికి తప్ప అని చెప్పి ఒక మీనింగ్గా మారుతున్నారు. Better leave this politics and be in home. మీరు ఇంట్లో ఉంటే మంచిది, ఇలాంటి రాజకీయం చేయటం కన్నా ఇంట్లో ఉండటం మంచిదని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తూ, అలాగే మీ స్థాయి కాదు, మీ నిజంగానే మీరు మాట్లాడే అర్హత కూడా కోల్పోయారు ఉండే కొద్దీ. ఎందుకనంటే ప్రజలకి మంచి చేయలేరు సార్. మీ మైనార్టీస్కి మంచి చేయలేరు. అలాగే ఈరోజు ఆ వక్ఫ్ బోర్డ్ కానీ లేకపోతే అంజుమన్ ప్రాపర్టీస్ కానీ మీరు కదిలిస్తే మాత్రం ఈరోజు ఒక కలెక్టర్కి హక్కు లేదు, ఈరోజు ఒక ఎమ్మెల్యేకి హక్కు లేదు దాని గురించి మీరు కదిలించడం చెప్పి రోడ్స్, డ్రైన్స్ అవన్నీ వేసేసి బిట్టులు బిట్టులుగా అమ్మేస్తారు. అమ్మేసిన తర్వాత ఇంకా ప్రశ్నించే వాళ్ళు ఎవరుందో ఒక్కసారి గతం వెళ్ళిపోయిన తర్వాత దాని గురించి ఎవరు ఇప్పుడు మేము గొంతెత్తకపోతే, ఇప్పుడు మేము మాట్లాడకపోతే ఖచ్చితంగా దాన్ని వాళ్ళు ఏం చేయాలనుకున్నా చిన్న చిన్నగా అన్నీ చేసుకుంటా వస్తారు. నేను ఈ మీడియా సమక్షంగా మైనారిటీలందరినీ లెగవండి అందరూ, నా ఈ పార్టీ అది ఇది కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉన్న ప్రాపర్టీస్ని మనం కాపాడుకోవాలి. నేను ఒకటే అడుగుతానండి, ఈ గవర్నమెంట్ ఏదో మంచి చేద్దాం, మేము అమరావతి కడదాం అని అంటున్నారు, కరెక్టే, నేను కాదనట్లేదు. ఇప్పుడు దాకా మీరు ఏమీ అక్కడ దిశ దిశ చూయించలేదు. చూయించిన ప్రకారంగా మళ్ళీ ఇక్కడికి వచ్చి ఈ ప్రాపర్టీస్ తీసుకొని ఏం చేద్దామని ఇండస్ట్రియల్ పార్క్ అంటున్నారు, మీరు ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకున్నారు అంటున్నారు. అసలు ఏంటి దాని ప్లాన్ ఏంటి? ఇప్పుడు నజీర్ అహ్మద్ గారు ఉన్నారండి, ఇప్పుడు దీనికి ప్రెసిడెంట్ ఉన్నప్పుడు ఆయన ఏం చెప్పాలి? సరే దీని గురించి బయటకు వస్తుంది, అసలు ఇది మైనార్టీలకి ఎంత మంచి చేసిద్ది, ఎంతవరకు ఎంత స్థాయి వరకు మైనార్టీలకి ఇది ఉపయోగపడిద్ది, దీనివల్ల ఈరోజు ఎంతోమంది పిల్లలు చదువుకుంటున్నారు, రేపటి
సంబంధించి అంజుమన్ సొసైటీ సంబంధించినటువంటి 70 ఎకరాల, యాక్చువల్గా అది 81 ఎకరాల 23 సెంటు భూమి. అందులో నుంచి 71 ఎకరాలు భూమి, 10 ఎకరాలు ఏమైందో ఇప్పటి వరకు కూడా తెలియదు, దానికి అత్తా లేదు పత్తా లేదు. అదేవిధంగా ఈరోజు ఆ భూమి యొక్క విలువ 2000 కోట్ల రూపాయలు. ప్రతి ఎకరం 30 కోట్లు పైచిలుకు ఈరోజు ఉన్నటువంటి పరిస్థితి. అంటే 2000 కోట్ల రూపాయలు పైచిలుకున్నటువంటి భూమిని కాజేయడానికి ఒక వక్స్లో బోర్డుని ఉపయోగించుకొని, ఈరోజు రాజ్యాధికారాన్ని ఉపయోగించుకొని, అధికారాన్ని ఉపయోగించుకొని ఈరోజు ఒక సిండికేట్ లాగా ఏర్పాటై ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు, ఇక్కడ ఉన్నటువంటి కేంద్ర మంత్రి పెమ్మసాని గారు, అదేవిధంగా వారి కుటుంబ సభ్యులు కూడా ఒక అతను చాలా క్రియాశీలకంగా ఇందులో చాలా పాత్ర పోషిస్తున్నటువంటి పరిస్థితి. అదేవిధంగా బూరెల రామాంజనేయులు గారు కూడా ఇందులో ఉన్నటువంటి పరిస్థితి. అంటే ఇది గతంలో ఫిబ్రవరి 1వ తారీఖు లోకేష్ గారి పిఏ ఓఎస్డి మూర్తి గారు దీనికి కలెక్టర్ గారికి ఒక లెటర్ రాయటం జరిగింది. ఆ లెటర్ ఫిబ్రవరి 1వ తారీఖు లెటర్ రాస్తే దాని తర్వాత వక్ఫ్ బోర్డు సమావేశాలు 3 సమావేశాలను ఏర్పాటు చేశారు. 3 సమావేశాల్లో కూడా ఎక్కడా కూడా వక్ఫ్ బోర్డు ఈ యొక్క ల్యాండ్ అమెండ్మెంట్ ఏదైతే తీసుకుంటా ఉన్నారో కనీసం దాని యొక్క విషయాన్ని ఒక్క విషయాన్ని కూడా బయట పెట్టలేనటువంటి పరిస్థితి. రెండోది, ఈ ల్యాండ్ ఇచ్చినటువంటి దాత 1915లో పఠాన్ వాజిద్ ఖాన్ వాళ్ళు ల్యాండ్ ఇచ్చారు. ల్యాండ్ ఇచ్చినటువంటి రిజిస్టర్ డాక్యుమెంట్లో వాళ్ళు చాలా క్లియర్గా మెన్షన్ చేశారు. ఏమని, ఈ భూమి నేను ఇస్తుంది కేవలం